వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ ఫోర్. డాడీ మీరెళ్ళి చెప్పండి అని ధనుంజయ్ గారిని ముందుకు తోస్తాడు వినయ్. కొడుకుని తిట్టుకుని విరాంశ్ దగ్గరకు వెళ్ళి అతని పక్కన కూర్చుంటూ నాన్నా ఆంశ్ అని పేరుకి షుగర్ వచ్చేలా పిలుస్తారు. విరాంశ్లో మౌనం. ఒకసారి నేను చెప్పేది విను నాన్నా. అదే మౌనం విరాంశ్లో. ఈ డాడీ మాట వినవా అని ఒకింత బాధగా అడుగుతారు. పదండి ఆఫీస్కి అని పైకి లేచి పోర్టికోలోకి వెళ్ళిన తన కార్ తీసి బుల్లెట్ లా దూసుకుని వెళ్ళిపోతాడు విరాంశ్. విరాంశ్ మాటలకి కరెంట్ షాక్ కొట్టిన కాకిలా బిగుసుకుపోయిన ధనుంజయ్ గారిని వింతగా చూస్తూ కుదిపేస్తాడు వినయ్. దెబ్బకి ఈ లోకంలోకి వచ్చి పిచ్చి చూపులు చూస్తూ ఏమైంది అని అంటారు. డాడీ అన్నయ్య ఏం చెప్పాడు అని ఆత్రం ఆగక ఆగక అడుగుతున్న వినయ్ ని చూసి విరాంశ్ చెప్పిన విషయం చెప్తారు ధనుంజయ్ గారు. ఈసారి వినయ్ తో పాటు లేడీస్ కూడా షాక్ అవుతారు. అందర్నీ విసుగ్గా చూస్తూ రేయ్ తొందరగా పద లేకపోతే మళ్ళీ నీకు కోటింగ్ తప్పదు అని వెక్కిరించి పోర్టికోలోకి వెళ్ళిన ఆయనకి విరాంశ్ వెళ్ళిపోయాడని అర్థమై డ్రైవర్ని కారు తీయమని తొందర చేస్తారు. ధనుంజయ్ గారు వెళ్ళిపోయాక తేరుకున్న వినయ్ అమ్మా అన్నయ్య సీఈవోగా జాయిన్ అవుతున్నాడు యాహూ అని కోతికన్నా దారుణంగా గెంతులు వేస్తాడు. రేయ్ ముందు ఆఫీస్కి వెళ్ళరా లేట్ అయితే మీ డాడీ అన్నట్టు మళ్ళీ ఇంకో కోటింగ్ ఉంటుంది నీకని అరుంధతి గారు వెక్కిరించి వెళ్ళిపోతారు. అమ్మో నిజమే లేట్ అయితే అన్నయ్య చేతిలో మళ్ళీ బలవ్వాలి అని భయంగా అనుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా కార్ డ్రైవ్ చేసి ఆఫీస్కి చేరుకుంటాడు. సీఈవో క్యాబిన్ రెడీ చేయాలని వినయ్ వెళ్ళేసరికి అక్కడ జరుగుతున్న సీన్ చూసి ఫ్రీజర్లో పెట్టినట్టు నీలుక్కుపోతాడు. ఏం జరిగిందో ఒక థర్టీ మినిట్స్ వెనక్కి వెళ్ళి తెలుసుకుందాం. ఆఫీస్కి కొత్త సీఈవో వస్తున్నాడని అంతా స్ట్రిక్ట్ అండ్ బెస్ట్ ఎంప్లాయీస్ లా వర్క్ చేస్తున్నట్టు యాక్ట్ చేస్తుంటే విహానా మాత్రం ఎవ్వరితో తనకి పని లేనట్టు వర్క్ చేస్తూ ఉంటుంది. అప్పుడే లోపలికి వచ్చిన విరాంశ్ ఎవ్వర్నీ పట్టించుకోకుండా వైస్ చైర్మన్ క్యాబిన్కి వెళ్ళి కూర్చుని ఎవరికో కాల్ చేసి తను అనుకున్నది చెప్పి పెట్టేస్తాడు. May I come in sir? Come. Good morning sir tea, coffee ఏమైనా అని అంటున్న మేనేజర్ని వద్దు అని చేత్తో సైగ చేసి స్టాఫ్ అందరూ సరిగ్గా వర్క్ చేయట్లేదు ఒకసారి చెక్ చేసి వాళ్ళ ఇన్ఫోని బట్టి కొంతమందిని తీసెయ్యండి. అలాగే సార్. కాన్ఫరెన్స్ రూమ్లో గ్యాదర్ అవ్వమని మెసేజ్ పాస్ చెయ్యండి. గో అని చెప్పేస్తాడు. ఓకే సార్ అని మేనేజర్ వెళ్ళిపోయాక అదో రకమైన నవ్వొస్తుంది విరాంశ్కి.
కొత్త సీఈవో కత్తిలా వున్నాడు కదా అని ఒకరు, అతను వైస్ చైర్మన్ పెద్ద కొడుకు అని మరొకరు, ఒక్కసారైనా అతనితో డేట్ చేయాలని ఇంకొందరు తన చుట్టూ వాగుతుంటే విసుగ్గా పైకి లేచి క్యాంటీన్కి వెళ్తుంది విహాన. కాఫీ తాగుతూ కాస్త రిలాక్స్ అవుతున్న ఆమెకి ఏదో జరగబోతోంది అని సెన్స్ చేసే లోపు తన నడుముని గట్టిగా నలిపి వదిలేస్తాడు విరాన్ష్. ఆవ్ అని అరిచి కోపంగా వెనక్కి తిరిగి చూసిన ఆమెకి విరాన్ష్ చూడగానే ఒళ్ళు చల్లబడిపోతుంది. శాడిస్టిక్ స్మైల్ ఇస్తూ తన వంకే చూస్తున్న అతన్ని చూడగానే భయంగా పరిగెత్తబోతుంది. కానీ ఆమె చేయి పట్టుకుని వెనక్కి లాగి తన ఎదురు నిలబెట్టి ఎలా వున్నావ్ నా రసగుల్లా? అని హస్కీగా అడుగుతాడు. ఒంట్లో వణుకు తగ్గదు ఆమెకి. గుటకలు మింగుతూ అతని వంక చూస్తున్న విహానని బుగ్గ మీద కొరికి ఈ లోకంలోకి తీసుకొస్తాడు. అతను చేసిన పనికి ఫట్ మని చెంప పగలగొట్టి నన్ను ముట్టుకుంటే చంపేస్తా ఆన్ష్ అని అరిచి ఫాస్ట్గా క్యాంటీన్ నుండి తన ప్లేస్కి వెళ్ళిపోతున్న ఆమె వెనక అడుగులు వేస్తూ ఎవ్వరూ చూడకుండా క్యాబిన్లోకి లాగి ఆమె తేరుకునే లోపు ఇద్దరి పెదవులు కలిపేస్తాడు. పోయింది దొరికింది అన్న ఆనందం అతనిది అయితే అతని స్పర్శకి తన వంటిని యాసిడ్తో కడగాలి అన్న ఫీలింగ్ ఆమెది. ఎంత గింజుకుంటున్నా వదలడు సరికదా ఇంకా ఇంకా తన పట్టు బిగిస్తున్న అతనికి ఆమె రక్తం ఉప్పగా తగలగానే అప్పుడు వదిలేస్తాడు ఆమెని. ఏడుస్తూ మోకాళ్ళ మీదకి జారిపోయి మళ్ళీ ఎందుకు వచ్చావ్ నా లైఫ్లోకి అని బోరున ఏడ్చేస్తుంది. నా నుండి తప్పించుకుంటే నిన్ను పట్టుకోలేను అనుకున్నావా my dear Viha అని ఆమె ముందు బాసింపట్లు వేసుకుని కూర్చుంటాడు. ప్లీజ్ ఆన్ష్ నన్ను వదిలెయ్ లైఫ్లో నీకు కనిపించను అని వెక్కుతున్న ఆమెని జుట్టు పట్టుకుని తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఎన్నిసార్లు చెప్పాలి నిన్ను వదలను అని? నా నుండి ఎస్కేప్ అవ్వడానికి ట్రై చేస్తే ఈసారి మనిద్దరి బాడీస్ కలుస్తాయి అర్థమైందా అని అరుస్తాడు. భయంగా అతని వంక చూస్తున్న ఆమెని వదిలేసి విహాన ఒళ్ళో తల పెట్టుకుని ఆమె పొట్టలో మొహం దాచుకుంటాడు. ఆమెలో భయం అతనిలో దొరికింది అన్న ఆనందం. ఆమెని కదలనివ్వకుండా అలానే పడుకుంటాడు. ఏయ్ హెయిర్ రబ్ చెయ్ అని గదుముతాడు. అతని అరుపుకి వణికిపోతూనే విరాన్ష్ హెయిర్లో వేళ్ళు పెట్టి నిమురుతుంది.
అదే టైంలో డోర్ ఓపెన్ చేసిన వినయ్ వాళ్ళని చూసి నీలిక్కుపోతాడు. డోర్ సౌండ్కి డిస్టర్బ్ అయిన విరాంశ్ బొమ్మలా నిలబడిన వినయ్ని చూసి రేయ్ దొబ్బెయ్ అని అరుస్తాడు. అతని అరుపుకి విహాన భయపడితే వినయ్ మాత్రం గబగబా డోర్ వేసి ధనుంజయ్ క్యాబిన్కి పరిగెడతాడు. ఆయాసపడుతూ వస్తున్న కొడుకుని చూసి ఏమైందిరా అని అడిగేలోపు ఫ్రిజ్లో వాటర్ బాటిల్ ఓపెన్ చేసి మొత్తం నెత్తి మీద కుమ్మరించుకుంటాడు. రే ఏమైందిరా ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావ్ అని కంగారుగా వినయ్ దగ్గరికి వెళ్ళిన ధనుంజయ్ గారిని గట్టిగా పట్టుకొని డాడీ నేను ఇప్పుడు ఒక సీన్ చూశాను అది నిజమా కలా అర్థం కావడం లేదు. ప్లీజ్ నన్ను కొట్టండి అని ఆయన చేతుల్ని తీసుకుని తనే కొట్టుకుంటాడు. ఒరేయ్ పీడకల ఏమైనా వచ్చిందా అని కంగారుగా అడుగుతారు వినయ్ బిహేవియర్కి. అలాగే ఉంది డాడీ. లేకపోతే అన్నయ్య ఏంటి అమ్మాయి ఒళ్ళో ఏంటి అని ముక్కలు ముక్కలుగా మాట్లాడుతున్న అతన్ని చూస్తే మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్లాలేమో అన్న డౌట్ వస్తుంది. రేయ్ వినయ్ అసలేం జరిగిందో చెప్పరా అని నిదానంగా అడుగుతారు. డాడీ నేను ఒక విషయం చెప్తాను నమ్ముతారా? అబ్బా అదేంటో చెప్పరా నిన్ను ఇలా చూస్తుంటే నాకేదో భయంగా ఉంది. తను చూసింది చెప్పి ధనుంజయ్ గారి రియాక్షన్ కోసం చూస్తాడు వినయ్. విరాంశ్ గురించి తప్పుగా మాట్లాడతావా అని క్యాబిన్ మొత్తం పరుగులు పెట్టించి మరీ కొడతారు ధనుంజయ్ గారు. డాడీ ప్లీజ్ ఒకసారి నేను చెప్పేది వినండి అని దీనంగా వేడుకుంటాడు. ఏంట్రా నువ్వు చెప్పేది? ఆల్రెడీ ఒక పెంట జరిగే కదా వాడు ఇలా తయారయ్యాడు. మళ్ళీ లేనిపోని నిందలు వాడి మీద వేస్తావా అని గయ్యిమంటారు. అబ్బా డాడీ ప్లీజ్ ఒక్కసారి C E O cabin C C cam footage చూడండి అప్పుడు మీకే తెలుస్తుంది అని ల్యాప్టాప్ ధనుంజయ్ గారి వైపు తిప్పుతాడు. సీఈఓ క్యాబిన్లో ఫస్ట్ ఎవ్వరూ కనిపించరు. కానీ సడన్గా విరాంశ్ విహానాని లాక్కొని రావడం, కిస్ చేయడం దగ్గర నుండి వినయ్ని అరవడం వరకు కళ్ళని మైక్రోస్కోప్లా మార్చి చూస్తారు. మొత్తం చూసిన ఆయన ఉలుకు పలుకు లేకుండా చైర్లో కూర్చుండిపోతారు. డాడీ ఏమైంది అని కంగారుగా దగ్గరికి వెళ్ళి కదిలిస్తాడు వినయ్. ఏంట్రా వినయ్ ఇది? మన విరాంశేనా ఇది లేక భ్రమ పడుతున్నానా? లేదు డాడీ నిజమే కానీ అన్నయ్య ఇలా ఒక అమ్మాయిని అసలు నాకేం అర్థం కావట్లేదు అంటాడు వినయ్. అసలు ఏంట్రా వీడు ఆ రోజు సోనా విషయంలో ఎందుకు అలా ప్రవర్తించాడో అర్థం కావడం లేదు. అన్నయ్య లైఫ్లో మనకి తెలియనిదేదో జరిగింది డాడీ. ఏం జరిగినా మనకి చెప్పడానికి కూడా వాడు ఇష్టపడట్లేదు. అంటే తగిలిన గాయం పెద్దదా లేక పెరిగిన తీరు వల్లనా అని బాధగా అంటారు ధనుంజయ్ గారు. ఆ అమ్మాయితో అంత క్లోజ్గా ఉన్నాడంటే ఖచ్చితంగా తనని లవ్ చేస్తున్నాడు అని అంటున్న వినయ్ మాటలకి డోర్ ఓపెన్ చేసి లోపలికి వస్తాడు విరాంశ్. తండ్రి తమ్ముడి వాలకం చూశాక విషయం అర్థమై వినయ్ పద అని కదిలిస్తాడు విరాంశ్.
ఎక్కడికి అని అడగాలని ఉన్నా అడగలేక కుక్కపిల్లలా సరే అని పైకి లేస్తాడు. డాడీ మీరు కూడా రండి అని చెప్పి సీఈఓ క్యాబిన్ వైపు వెళ్తాడు విరాంశ్. ముగ్గురూ లోపలికి వెళ్ళేసరికి అక్కడ విహాన ఉండదు. ఆమె కోసం వెతుకుతున్న వినయ్ డెప్ప మీద ఒక్కటిచ్చి సీఈఓ సీట్లో కూలేసి బెస్ట్ సీఈఓ అవ్వాలని విష్ చేస్తాడు. విరాంశ్ మాటలు వింటున్న ధనుంజయ్ గారు వీడి వల్ల తొందరగా హార్ట్ అటాక్ వచ్చి పోయేలా ఉన్నాను అని గొణుక్కుంటారు. వినయ్ మాత్రం విరాంశ్ ఇస్తున్న షాక్స్కి గుడ్లు తేలేస్తాడు. నా స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you.